పదివేల రూపాయలు ఇచ్చి లక్ష రూపాయలు దోచేస్తే మీ జీవితాల్లో వెలుగొస్తుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మోసం అవునా కాదని అడుగుతున్నా. మొన్నటి వరకు తెలంగాణ కంటే బాగా ఇస్తాం, మీకేం కావాలన్నా ఇస్తామని చెప్పి అంగన్వాడీకి ఇప్పుడు అంటున్నారు మేము ఎప్పుడు ఆ మాటే మాట్లాడలేదని. మా తమ్ముడు అంటున్నాడు నేను బూతులు తిట్టలేకపోతున్నా. కడాన మనమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కూడా బాధితులే ఈయన పరిపాలనలో. ఇప్పుడే నారాయణ రెడ్డి అని శాంతిపురంలో ఒక ఆయన పార్టీలో చేరాడు. ఆ మహాతల్లి ఒక మాట మాట్లాడింది, ఆయన భార్య. ఆవిడ మాట్లాడుతూ, మేము ఈ ప్రభుత్వాన్ని చూసి మోసపోయాం, నష్టపోయాం, మేము కూడా రెడ్లే, రెడ్లైనా కూడా ఈ పరిపాలన దుష్ట పరిపాలన, వ్యవసాయం నష్టపోయాం, ఏ ఒక్క రెడ్డి కూడా బాగుపడలేదు. నేను ఇంటింటికి పోయి చెప్తాను, తిరిగి తెలుగుదేశం వస్తే తప్ప మాకు మోక్షం లేదని ఆ కుటుంబం చెప్పే పరిస్థితికి వచ్చారు.